Welcome to MV News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి నర్సీపట్నం వైయస్సార్సీపీ పార్టీ అభ్యర్థిగా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. ఆయనతో పాటు అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తున్న బూడి ముత్యాల నాయుడు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనతో పాటు నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయనతో పాటు చింతకాయల సన్యాసిపాత్రుడు, రుత్తల ఎర్రపాత్రుడు పాల్గొన్నారు. అదేవిధంగా పెట్ల ఉమాశంకర్ గణేష్కి డమ్మీగా ఆయన భార్య పెట్ల కళావతి కూడా నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో కళావతితో పాటు చిటికల భాస్కర్ నాయుడు, బోలు నరసింహమూర్తి పాల్గొన్నారు. వీరు ఈరోజు ఎన్నికల రిటర్నింగ్ అధికారి అయిన ఆర్డీఓ జయరాముకు నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
ఉమాశంకర్ గణేష్ పెట్ల అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. శాసనసభలోని ఖాళీని పూరించడానికి నామినేట్ చేయబడినాను. భగవంతుని సాక్షిగా సత్య విష్ణుతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్టుగా భారత సమగ్రత సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను. ఇట్లు ఉమాశంకర్ గణేష్ పెట్ల.
మీ ఓపెన్ పెట్టాను.
రెండో దానికి వేరే రాస్తున్నారా? అక్కర్లేదు కదా.
అన్న జగన్.
మీరు తీసుకో. రెండు రెండు సార్. చదివిస్తున్నాను. నేను మీ పేరు చదవండి.
నేను పెట్ల కళావతి అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను.
అభ్యర్థిగా నామినేట్ చేయబడి ఉన్నాను. శాసనసభలోని ఖాళీని పూరించడానికి నామినేట్ చేయబడినాను.
శాసనసభలోని ఖాళీని పూరించడానికి నామినేట్ చేయబడినాను.
భగవంతుని సాక్షిగా సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రత కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని సాక్షిగా సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రత కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
సంతకం చేస్తాను.